పుష్ప క్యారెక్టర్కి నాకు ఇంత పేరు రావటానికి ఇదంతా నన్ను నమ్మండి, సుకుమార్ గారి master plan,
హ్మ్. okay.
master master plan. Cinema start అవ్వక ముందే ఆయన ఒక మాట అన్నారు, డార్లింగ్ నువ్వు మాత్రం నేను నిన్ను పుష్ చేస్తా సెట్లో, ఎందుకంటే ఎంతగానో ఇద్దరు కొంత క్లోజ్ కాబట్టి కొన్ని విషయాలు చెప్పలేము, బట్ తను నాకు ముందే సెట్ చేసాడు, నేను నిన్ను పుష్ చేస్తా, నేను నిన్ను ఇబ్బంది పెడతా, ఏం చేసినా నేను చెప్తున్నా.
హ్మ్.
నేను తను ఎప్పుడు లాస్ట్, ఇప్పుడు పుష్పనే కాదు, లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎప్పుడు కలిసినా నీతో మామూలు సినిమా అయితే చేయకూడదు, ఏదో ఒక ఒక ఎవరు చేయండి ఏదో ఒకటి చేయాలి, అది ఇదేనే ఆయన కోరిక.
హ్మ్.
బేసిక్లీ పుష్ప అనేది యాక్చువల్లీ కథ కంట అన్నిటికంట నన్ను ఇలా చూపించాలనేది ఆయన కోరిక.
హ్మ్. వావ్!
ఈ సినిమా మాత్రం ఆయన సినిమాకు ముందు డార్లింగ్ ఈ సినిమా నేను నీకోసం తీస్తున్నా, ముక్క ముక్కలో చెప్పాలంటే సినిమా స్టార్ట్ అవ్వకముందు ఆయన ఒకే మాట అన్నారు, డార్లింగ్ ఈ సినిమా నీకోసం తీస్తున్నాను, నిన్ను అలా చూపించాల్సిన అవసరం నేను సినిమా తీస్తాను, ఈ సినిమా నీకోసం.